గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన చొరవతో మనము ఈరోజు కుప్పం నియోజకవర్గంలో శాంతిపురం మండలంలో తుమ్మిసి పెద్ద చెరువు అనేది శాంతిపురం మండలంలో దాదాపు 40 గ్రామాలకు సంబంధించినటువంటి ఊట చెరువు కాబట్టి ఇది దీని ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా కూడా సహకరించి ఈరోజు ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ అన్న గారి దృష్టితో కూడా ఆయనకి ఇక్కడ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం రావడంతో ఆయనకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఒక మెసేజ్ పెడితే ఆయన మన హెచ్ఎన్ఎస్ఎస్ హంద్రీనీవా కాలువకు సంబంధించినటువంటి ఇంజనీర్ల దగ్గర మాట్లాడి వాళ్ళంతా పిలిపించి ఆ కాలువ నుంచి అక్కడ హంద్రీనీవా కాలువ నుంచి మనకు వాటర్ వచ్చేదానికి కొద్ది ఇబ్బందిగా ఉంది కాబట్టి దాన్ని వచ్చేసి క్లియరెన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి రైతులందరూ కూడా అక్కడికంతా వచ్చి సందర్శించారు. అదేవిధంగా నిన్న కలెక్టర్ గారు వచ్చేసి కూడా చూడడం జరిగి సందర్శించారు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈ చెరువుకు సంబంధించినటువంటి మూడు చెరువులు, తుమ్మిసి పెద్ద చెరువు, దాని కింద ఉండేటువంటి పాత చెరువు, దాని కింద కుప్పం పలమనేరు జాతీయ రహదారి పక్కన ఉండేటువంటి వాదుల చెరువు, దాని కింద బెండనపల్లి చెరువు, తర్వాత దీనికి శాంతిపురం మండలంలో రైతులు అందరూ కూడా ఈ చెరువులు నిండితే హర్ష వ్యక్తం చేస్తారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక అందరికీ శాంతిపురం మండల రైతులకు అందరికీ కూడా, ఎందుకంటే ఇక్కడ ఈ చెరువు దగ్గరికి ఏదో దీనికి సమస్య వచ్చిందని చెప్పేసి రోజుకు తక్కువ అంటే కూడా మేము 3 రోజుల నుంచి కూడా ఆ కాలువ పని చేపిస్తున్నాం కాబట్టి రోజుకి తక్కువ అంటే కూడా ఒక 100 మందికి పైన వచ్చేసి చూసుకొని వెళ్తున్నారు అక్కడ. ఎందుకంటే ఈ చెరువుకు నీళ్ళు వస్తే రైతులందరూ కూడా చాలా బాగుపడతారు. రైతులు సుఖ సంతోషాలతో ఇక్కడ పంటలు చేస్తారు. కాబట్టి ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కరువు ప్రాంతంలో ఉన్నది ఈ చెరువు వచ్చేసి నిండిందంటే అర్ధ మండలంకి సంబంధించినట్టు చెరువు కాబట్టి గంగమ్మ తల్లి తొందరగా వచ్చి ఇక్కడ అందరూ కూడా సహకరించి అంతా చేస్తే బాగుంటుందని చెప్పని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.
నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! కూటమి ప్రభుత్వం నాయకత్వం!
ఎన్టీఆర్! ఎన్టీఆర్!